Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి ఎలా దిగుమతి అనేది ఈ వీడియో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ పూర్తి వీడియో అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి పదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చే వచ్చేసరికి భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియో అయితే చేస్తాను. నిన్న top and top rate market ధర వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. చూ ఇప్పుడు రేట్లు పెరుగుతాయా తగ్గుతుందా అనేది చూడాలి. దిగుమతి అయితే భారీగానే వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. రేట్ల గురించి అయితే మరొక వీడియో అయితే చేస్తాను. Please support me my channel. Bell button click చేయండి.